భగవంతుడు ఎలా చెప్పి ఉంటే నేను అలా ఉంటే, ఇప్పుడు పరమాత్మ యొక్క భావనలో నేనున్నాను. అర్థమవుతుందా? ప్రతిదానికి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థితం. నువ్వు ఏమన్నా చేయాలన్నీ, ఏది చేయకూడకుండా కూడా పోవాలన్నీ, ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు. శాస్త్రం ప్రమాణం ఉందా? నాకు శాస్త్రం తెలియదంటే భగవద్గీత ఉందిగా, భగవద్గీత కంటే మించినటువంటిది ఏం కావాలా? సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సర్వోపనిషదో, అన్ని ఉపనిషత్తులు గోవైతే దాంట్లో నుంచి వచ్చినటువంటి పాలే గీతామాత. అటువంటి గీతామాతను నీ దగ్గర ఇచ్చాడుగా, ఇంక మరి ఇంకేం కావాలి నీకు? ఇంక శాస్త్రం ఇంకేం కావాలా? శాస్త్రం అక్కడ చెప్పాడుగా భగవంతుడు. నువ్వు ఏం చేయాలి, ఏమి చేయకూడదు, ఎట్లా చెయ్యాలి, ఎట్లా చేయకూడదు. ఇప్పుడు నేను చెప్పినట్లు చెయ్యాలనా లేదా గీతామాత చెప్పినట్లు చేయాలనా?
గీతామాత చెప్పినట్టు చేయాలి.
అది ఎప్పుడు చూసుకోవాలి?
నేను చెక్ చేసుకోవాలి నాకు నేను.
ప్రతి వ్యవహారములోనూ కండ్లతో చూస్తున్నా, చెవులతో వింటున్నా, నోటితో మాట్లాడుతున్నా, ముక్కుతో వాసన చూస్తున్నా, చర్మంతో స్పృశిస్తున్నా, ఏ ఏ విషయాలు ఉన్నాయో ఆ విషయాలన్నింటి యందు కూడా
ఆ విధంగా ఉండాలి.
అలా ఉండాలి. నిమిషార్థం నతిష్టంతి వృత్తిం బ్రహ్మమయీం వినా. నిమిషార్థం, నిమిషము అంటే
నిమిషార్థం అంటే ఆయుష్.
నిమేషము, నిమేషము అంటే ఈ కంటి రెప్పలు ఉన్న చూడండి, వాటిని నిమిషము అని అంటారు. దానిని కళ్ళు మూసి తెరిస్తే దానిని నిమేషము, నిమేషము, ఉన్మీలనము.
రెప్పపాటుగా
అర్థమవుతుందా? కంటి రెప్ప మూసి తెరిస్తే
ఉన్మీలనం.
నిమేషము, నిమేషం. ఆ నిమేషములో అర్ధ సమయం అంటే మూసి తెరిస్తే కదా, మూసి తెరిస్తే ఒక నిమేషం. అక్కడేమంటున్నాడు? నిమిషార్ధం.
నిమిషం
ఆ సగము సమయమైనా సరే నిమిషార్థం నతిష్టంతి వృత్తిం బ్రహ్మమయీం వినా, బ్రాహ్మీ స్థితిలో కాకుండా వేరే భావనలో ఉండకూడదు. అట్లా ఎవరన్నా ఉన్నారా? అయ్యో ఎందుకు లేరు? యథా తిష్టంతి బ్రహ్మాద్యాహ సనకాద్యా శుకాదయ. మనం ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తామని చెప్పి ఎవిడెన్స్. బ్రహ్మాద్య సనకాద్య శుకాదయ, సనక సనందాది మహర్షులు మహాత్ములు, శుకాదయ శుకుడు, రామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్మ, వశిష్ఠ మహర్షి, జనక చక్రవర్తి, ఇట్లాంటి మహానుభావులు. భూ భుజో జనకాదయ భగవద్గీతలో కూడా ఉంది కదా. కాబట్టి చూడండి, నిర్ధనోపి సదా తుష్టోపి అసహాయో మహాబలః. నిర్ధనోపి, ధనం లేదు వాడి దగ్గర. వాడి దగ్గర ఎందుకు ధనం ఉంటుంది? వాడికి కావాల్సిన ధనం ఏంటి?
జ్ఞానమంజనం.
సాధన చతుష్టయ సంపదయే ధనం. నిర్ధనోపి ధనం లేదు, కానీ ఎలా ఉంటాడు?
ధైర్యంగా
సదాతుష్ట, ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. ఎప్పుడు ఆనందంగా ఎట్లా ఉంటాడు? ఇప్పుడు ఒక నిశ్చయం రావాలి. ఏమిటా నిశ్చయం? ఇప్పుడు బయట ఉండేటువంటిది సత్యమా, ఆంతరంగా ఉన్నటువంటి చేతనత్వం సత్యమా?
ఆంతర్యం.
ఎప్పుడు దృఢత్వము నిశ్చయమవుతుందో, ఎప్పుడు నిశ్చయమవుతుందో అప్పుడేం చేస్తాడు? ఏమంటే నిశ్చయమైతే మొట్టమొదటిది నిశ్చయం. నిశ్చయం కావాలి కదా ఏదన్నా, అందుకే కదా నిశ్చయ తాంబూలము. నిశ్చయ తాంబూలం ఎక్కడ? వివాహము. వివాహంలో నిశ్చయమైంది. నిశ్చయం కానంత వరకు
ఏం లేదు, సంబంధం లేదు.
సంబంధం లేదు. నిశ్చయమైతే వాటికి సంబంధం ఏర్పడినట్లు కదా.
అప్పుడు సంబంధం.
దానికి ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడినామంటే నిశ్చయ తాంబూలాలతో కాదు, ముఖ్యంగా స్త్రీ పురుషుడు ఇద్దరు ఇష్టపడి ఒకరిని ఒకరు కరెక్ట్గా ఎస్ అని ఒక అభిప్రాయానికి వచ్చేస్తే అక్కడ నిశ్చయం కావాలా. వీళ్ళు చేసిన నిశ్చయం దేనికి?
నలుగురికి తెలియటం
నలుగురికి తెలవడం కోసం ఆ నిశ్చయమైందే కానీ ఇక్కడ నిశ్చయం కావాలా? అర్థమవుతుందా? శకుంతల దుష్యంతుడు మధ్యలో నిశ్చయం ఎప్పుడు జరిగింది?
వాళ్ళు ఇష్టపడినప్పుడే, ఇష్టపడినప్పుడు
ఇష్టపడినప్పుడు జరిగిపోయింది, అది నిశ్చయం. అలాగే భగవంతుణ్ణి నేను ఇష్టపడుతున్నాను, భగవంతుని నేను ఇష్టపడుతున్నాను, నిశ్చయం రావాలిగా. నిశ్చయం వస్తే ఏమవుతుంది?
అంతే. అప్పటికే ఇంకా మనకి కనెక్ట్ అయినట్టే.
నిశ్చయం వస్తే ఈ నిశ్చయం వైపు ఉంటుంది, ఇంకా మిగతాటివన్నీ ఏమవుతాయి?
పక్కన పెట్టేస్తారు.
మిగతాటివన్నీ పక్కన పెట్టుట, మిగతాటివన్నీ పక్కన పెట్టుట. ఇంక ఇప్పుడు నిశ్చయం అయిన తర్వాత ఇతను వేరే వాళ్ళను వెతుకుట జరుగుతుందా అంటే అక్కడ పక్కన పెట్టేశాడుగా, అది ఆగిపోయిందిగా.
ఇంకే జరగదు, అక్కడితో ఆగిపోతుంది.
అలాగా ఇంక నేను భగవంతుడంటే ఇది అని నిశ్చయానికి రావాలి. భగవంతుడు అంటే ఎవరు? చైతన్యమే, నేను అనేది కాదు, చైతన్యం. చైతన్యము నేను అంటే అప్పుడు నేను అనాల. ఇప్పుడు నేను అంటే అహంకారపూరితమైనటువంటి ఈ భావనతో ఉండేటువంటి ఈ నేను కాదు.
కాదు,
చైతన్యం భగవంతుడు. చైతన్యము మినహా ఏదైతే ఉందో అదంతా కూడా మిథ్యా, మిథ్యా. ఇప్పుడు నేను దేన్ని పట్టుకోవాలా? చైతన్యం బ్రహ్మ, నిరాలంబోపనిషత్. చైతన్యమే బ్రహ్మ. ఇప్పుడు నేను చైతన్యమునే నేను బ్రహ్మ అని ఈశ్వరుడు చెప్పినాడు కాబట్టి నేను చైతన్యమును స్వీకరిస్తున్నాను. నిశ్చయమైందా? నిశ్చయమైతే మళ్ళీ ఏమవుతుంది?
ఇంకెక్కడికి వెళ్ళడు,
మిగిలిన విషయాల్లో చేసే వ్యవహారాలలో తేడా రావాలగా,
ఆసక్తి ఉండదు.
తేడా రావాలా? తేడా క్రమంగా క్రమంగా ఒకేసారి వచ్చేసేదు కాబట్టి తేడా క్రమంగా క్రమంగా వస్తుంది. అలా నిశ్చయమైనటువంటి వాడికి ఇప్పుడు ధనంతో ఏం పని? అలెగ్జాండర్ వచ్చాడు. అలెగ్జాండర్ వస్తే గుర్రం మీద పోతున్నాడు, సాధువు కనిపించినాడు. వాడేందో నాకు నమస్కారం చేయలేదే, ఇంతవరకు వీడు పెద్దదిగా అంతా జయించి వచ్చినాడు, ఈ సాధువు ఏమని మాత్రం వాడిని చూసి కూడా ఇట్లా పోతున్నాడు. వాడిని పిలు వచ్చినాడు, కత్తి తీసినాడు. కత్తి తీస్తే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? కత్తి ఏం చూడట్టు ఉంది, పదునుగా ఉంది, పదునుగా ఉంది. పదునుగా ఉంటే ఏంటి? నరికేస్తా. నరుక్కో. ఏంద్రియుడు నరికేస్తానంటే నరుక్కో అంటున్నాడు కానీ ఏమని మాత్రం బెదురు అదురు లేదు. చూడండి ఎట్లా ఉంది, బెదురు కానీ అదురు కానీ లేదు. తీర్థాని తోయరూపాన్ని దేవా పాషాణ మృణ్మయ యోగినో న ప్రపద్యంతే ఆత్మధ్యానపరాయణ. నేనెవరు? నేను ఆత్మస్వరూపం. నువ్వు నరికేది ఎవరిని?
శరీరాన్ని
శరీరం నరుక్కో, నాకేమి? నేనెవరు? ఈ శరీరాన్ని ఏ రోజు విడిచిపెట్టేసిన. ఎవడికి నువ్వు నమస్కారం చేయాల్సిన అవసరం లేదు ఈ క్షణము నుంచి.
దీక్షలో. ఏమైంది ఇప్పుడు? ఎవరికి నమస్కారం చేసాం? దీక్ష తీసాగా, దీక్ష తీసుకున్నామంటే అటుకు అయిపోయిందిగా. ఒక్క ఈశ్వరుడు. ఈశ్వరుడు ఎవరు?
నేనే
అదే నేను ఈశ్వరుడు, నేనే ఈశ్వరుడు, నేనే ఈశ్వరుడు, ఈశ్వరుడు నేను. ఇప్పుడు నువ్వేం చేస్తావు? నరుకుతా, నరుకోబో. ఇదేందిరా ఇది? నేను ఎవరెవరినో పెద్ద పెద్ద రాజులందరినీ కూడా నేను వస్తున్నానంటే వాళ్ళు గడగడలాడిపోతూ పరిగెత్తారు వాళ్ళు. వీడేంది వీడు కాషాయం వేసుకో అన్నాడు, కనీసం గోచిపోత కూడా సక్రంగా లేదు వీడికి, వీడిని నేనేం చేయలేకుండా పోతాడని అని అలెగ్జాండర్కి ఇప్పుడు లోపల స్టార్ట్ అయింది. వీడిని నేను ఇప్పుడు, ఎందుకంటే ఎంతమందిని జయించినాను, ఇంతమందిని జయించినాను, కానీ వీడు ముఖములో నన్ను చూస్తే భయం కలగలేదు వీడికి. లాస్ట్కి ఏమైంది?
సరెండర్
తిరిగి దండం పెట్టాడు, తిరిగి నమస్కారం చేశాడు.
వీడు మారిపోయాడు. వీడు మారుతాడు. ఎవడు? అలెగ్జాండర్ మారుతాడు. అలెగ్జాండర్ మారుతాడు. అగ్ని దగ్గరికి పోతే అగ్ని మారుతుంది, అగ్ని దగ్గరికి వచ్చింది మారుతాయా?
అగ్ని దగ్గరకు వచ్చిన వారు
అగ్నిని ఆశ్రయించింది మారిపోతుంది, కానీ అగ్ని ఎప్పుడు అగ్ని అంతే. అర్థమవుతుందా? కాబట్టి అలెగ్జాండర్ కూడా మారిపోయి, అందుకే ఆయన చేతులు ఎత్తేసాడు లాస్ట్లో. చేతులు ఎత్తేసి ఇట్లా పెట్టు నన్ను ఊరేగింపు చేసి దహనం చేయండి అని. ఏమీ లేదు, ఎత్తుకొని పోయేది ఏమీ లేదు నాయన, చూసుకోండి. కాబట్టి నిర్ధనోపి సదా తుష్ట అసహాయో మహాబల. అసహాయ, బయట ఉండే వాళ్ళు ఎవ్వరు సహాయం చేయరు, బయట ఉండే వాళ్ళు ఎవరు పట్టించుకోరు. పట్టించుకోవాల్సిన పని ఏంటి? వాళ్ళు పట్టించుకోకుండా ఉండడమే నాకు మంచిది. ఎందుకు వాళ్ళు పట్టించుకుంటే
మళ్ళీ ఆ విషయాలు మనకి
వాళ్ళతో ఏదో మాట్లాడాలా, వాళ్ళది ఏందో వస్తుంది, వాళ్ళ తలకాయ నొప్పి వస్తే నేను వినాల. హ్యాపీ, నిర్మలంగా ఉండటం. చూడండి, అసహాయో మహాబల. ఆ బలం ఎట్లుంటుంది? ఏమి జరుగుతుందో, రేపేం జరుగుతుందో, మనాడేం జరుగుతుందని ఉందా? ఏమీ లేదు. నిత్యతృప్తోపి అభుంజానః. ఎట్లా ఉంటాడు ఇతను? నిత్యతృప్తుడు. నిత్యతృప్తోపి అభుంజానః. తినకపోయినా తృప్తిగా ఉంటాడు, తృప్తిగా ఉంటాడు. వచ్చింది తింటాడు, రాలేదు చూస్తాడు, చూస్తాడు. ఈశ్వరుని చెప్తే ఏమయ్యా అంటాడు. ఇంకేం చేయగలుగుతాడు అతను?
ఏం చేయలేము.
జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ యుక్త యుత్యుచ్యతే యోగి సమలోష్టాస్మ కాంచన. యోగి, యోగి అని వాడెవరు? జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ. జ్ఞానము చేత విజ్ఞానము చేత తృప్తిని పడుట.
చూసారా, జ్ఞానము విజ్ఞానం దానితో తృప్తిలో ఉన్నాడు కానీ మిగిలిన విషయాలతో ఈ మార్గంలో వస్తే ఆ బయట ఉండే విషయాల యొక్క ప్రభావం తగ్గుతూ వస్తుంది. ఈ మార్గంలో రాకుండానే నేను దాన్ని ఏమంటారంటే రెండు వాహనాల మీద ప్రయాణం చేస్తుంటే వాడు వెళ్తాడా?
ఆహా, వెళ్ళలేడు.
రెండింటి పైన కాలు పెట్టకూడదు,
కాలు పెట్టి అవును.
ఒకదాని మీద కాలు పెట్టాలి. దేని మీద కాలు పెట్టాలనో నిశ్చయం చేసుకో.
నిశ్చయించుకోవాలి.
అర్జునుడు రెండు సైన్యాల మధ్యలో నిలిపాడుగా, రెండు సైన్యాలు రెండింటిలోకి చూసేదానికి పోయాడు కదా.
అవును.
ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఏం చేయాలి? రెండింటి మధ్యలో చూడాలి. రెండేంటివి? బాహ్యము ఆంతరం, బాహ్యము ఆంతరం, రెండింటిలో ఏది వెళ్ళాలి? నేను నిశ్చయం రావద్దు. ఆ నిశ్చయం రావాలంటే నేను బాహ్యమేది ఆంతరమేది అని చూపించేవాడు కావద్దు, చూపించేవాడు కావద్దు. అందుకే సేనయో రుభయోర్ మధ్య రథం స్థాపయమే అచ్యుత. చూడండి ఎట్లా మాట్లాడతాడు. రెండింటి మధ్యలో నిలుపు అని అన్నాడు. ఆ సామర్థ్యం కావద్దు, అది అర్జునుడు. తర్వాత కుర్వన్నపి న కుర్వాణో అభోక్త ఫలభోగ్యపి శరీరప్య శరీరోసౌ. శరీరప్య శరీరము కలిగి ఉండిన అశరీరు, శరీరం ఉంది కానీ శరీరం
అశరీరం
లేనివాడు, శరీరం ఉంది కానీ శరీరం లేనివాడు. పరిచ్ఛిన్నోపి సర్వగః. వీడు పరిచ్ఛిన్నోపి చూడ్డానికి 5 అడుగులు 6 అడుగులు 60 కేజీలు 70 కేజీలు ఉన్నట్లుగా ఉంటాడు.
ఉన్నట్టుగా ఉంది.
పరిచ్ఛిన్న. కానీ అతని దృష్టిలో అతనేంటే సర్వగః, సర్వము నేనే, సర్వము నేనే.
విస్తృతంగా
అధ్యాత్మరతి రాశిన పూర్ణ పావన మానస నైష్కర్మ్యేన నతస్యార్థస్తస్యార్థోపి న కర్మభిః. కుచేలో అసహాయ ఏకాకి సమాధిస్థ ఆత్మకామ ఆప్తకామో నిష్కామో జీర్ణకామో హస్తిని సింహే దంశే మశకే నకులే సర్ప రాక్షస గంధర్వేషు మృత్యోరూపాన్ని విదిత్వా. ఈ రూపంగా ఇవి ఏ రూపంగానే సరే, సింహమో పులో లేకుంటే ఇంక వేరేవో లేకపోతే ఏంటి ఉన్న వైరస్సో బ్యాక్టీరియానో ఇవంతా వచ్చి నా ముందర నిలబడి ఆ శరీరంలోకి ప్రవేశించి తినేస్తూ ఉంది. దానికి ఏమైనా ఇప్పుడు వీడేమైనా భయపడతాడా? మృత్యో రూపాన్ని డాక్టర్లు కూడా చెప్పేసినారు, 3 నెలలపా. వాళ్ళు డైరెక్ట్గా ఈయనకి చెప్పడు, వేరే వాళ్ళని పిలిచి చెప్తారు. చెప్తే వీడంటాడు, నువ్వు చెప్పేదేంది 3 నెలలు అంటావు అంతే కదా, వీడే అంటాడు.
ఋషికేశ్లో ఒక స్వామీజీ ఉన్నారు. ఆ స్వామీజీని ముంబైకి ఏదో కార్యక్రమాలు జరుగుతుంటే ఆహ్వానించినారు. అక్కడికి వెళ్ళారు స్వామీజీ. స్వామీజీ ఉపన్యాసం చెప్తున్నారు. వారు చెప్తూ ఉండేటువంటి ఆ శబ్దం ముందు చూడండి, ఆ చెప్తూ ఉండేటువంటి శబ్దమును బట్టి ముందర ఉపన్యాసం వింటున్నటువంటి దాంట్లో ఉన్నటువంటి ఒక హార్ట్ స్పెషలిస్ట్ ఈయనకు గుండె సక్రంగా పనిచేయడం లేదని గుర్తించినాడు. సిమ్టమ్స్ను చూసి గుర్తించాలి, అది డాక్టర్ యొక్క గొప్పతనం. క్లాస్ అంతా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి, స్వామీజీ నేను మిమ్మల్ని ఒకసారి పరీక్ష చేస్తానన్నాడు. చెయ్యండి అన్నాడు. చేసి మీకు 25 to 30% heart పనిచేస్తూ ఉంది, మిగతా 70% పనిచేయట్లేదు. మీరు ఒకసారి మా హాస్పిటల్కి వచ్చారంటే మీకు సర్జరీ చేసి దాన్ని 70% పనిచేసేటట్లుగా చేస్తామని అన్నాడు. దానివల్ల ఏం ప్రయోజనం అని అన్నాడు. ఎవరు? స్వామీజీ. ఏం ప్రయోజనం? ఇదేంది ఇది? ఏం ప్రశ్న చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ప్రశ్న అంటే 70% వచ్చేట్లుగా పనిచేసేట్లుగా చేస్తాను స్వామి, దానివల్ల ఏం ప్రయోజనం అంటే ఏమనాలి ఇప్పుడు?
ఏమీ శరీర భావనే లేదు.
అదేంది స్వామీజీ, 70% ఉంటే మీరు ఇంకా కొంతకాలం బాగుంటారంటే ఎవరికి బాగా ఉండాలని కావాలి? బాగుండాలని ఎవరికి ఉండాలండి అని అన్నాడు. అంటే అర్థం ఏంటి?
అంటే
శరీరము నేను అని ఉన్నాడా?
లేదు అసలు.
శరీరములో హార్ట్ 30%, మా 30% వచ్చేసిందంట నాకు. మనకు ఏదన్నా చిన్న ఇది జరిగితే చాలు ఎట్లా ఉంటుంది మన యొక్క భావన?
తల్లడిల్లిపోతాం.
ఏందో అయిపోయిందంటే కరోనా వైరస్ వచ్చేసింది, లోపలికి పోయింది, కరోనా పాజిటివ్ అంట, ఓయమ్మో ఏమైపోతుంది ఏమైపోతుంది, అరే ఏమైపోతుంది, ఏమవుతుంది, అయ్యేదవుతుంది అంతే కదా. అట్లా ఉండాలి కానీ ఏందో అయిపోతుందంటే ఎట్లా ఉంటుంది చూడండి. అందుకే మృత్యో రూపాన్ని విదిత్వ తెలిసిన నబిభేతి కుతశ్చన, ఒక్కసారి కూడా కించిత్ కూడా భయపడడు. గచ్చన్ తిష్టన్ ఉపవిశన్ శయానో వా అన్యథాపి వా. చూడండి, గచ్చన్ నడుస్తున్నావా, కూర్చున్నావా, నడిచినప్పుడు ఎప్పుడెప్పుడు ఉండాలా ఈ భావన ఏంటంటే, ఇప్పుడు భగవద్భావన కలగాలి కదా, దాని నుంచి మనం పతనమైపోతుంటే పతనం అయిపోతే భగవద్భావాన్ని నేను అతిక్రమించిన వాడిని అవుతాను కదా. భగవద్భావాన్ని అతిక్రమిస్తే వచ్చే ఫలం ఎలా ఉంటుంది? వచ్చే ఫలం దానికి సంబంధించి ఉంటుంది. అంటే ఇప్పుడు నేను అట్లా పతనం కాకూడదు. పతనం కాకూడదంటే నేను ఎప్పుడెప్పుడు ఎలా ఉండాలా? గచ్చన్, తిష్టన్, ఉపవిశన్. తిష్టన్ అంటే కూర్చోవడం, ఉపవిశన్ అంటే కూడా కూర్చోవడం. అంటే తిష్టన్ తిష్ట వేసుకుని కూర్చోవడం వేరే, ఉపవిశన్ మామూలుగా కూర్చోవడం వేరే. శయానో పడుకున్నా, లేచినా, లేదా వా అన్యథా ఇంక వేరే విధంగా ఉండినా సరే నేను ఎలా ఉండాలా? ఆత్మానమాత్మన సాక్షాత్ బ్రహ్మబుద్ధ్యా సునిశ్చలం. ఆత్మానమాత్మన, ఆత్మ ఇక్కడనే ఆత్మస్వరూపం ఉందని నువ్వు ఇక్కడే నువ్వు దాన్ని సాక్షాత్కారం అంటే స్పష్టం చేసుకొని అలా నువ్వు ఉండుట. బ్రహ్మబుద్ధ్యా సునిశ్చలం, నిశ్చలంగా ఉండాలి. ఏమంటే ఇవి చెప్పుకుంటా పోతే ఎంతైనా చెప్పచ్చు. సరే, ఇప్పుడు దీన్ని ఒకవేళ ఉండకపోతే ఏమవుతుంది? ఎందుకు నేను భయపడాలా? అర్థమవుతుందా? దానికి ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే సతతం విధేయ, ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఎలాగా? నువ్వు కర్మ చేసినా, ఉపాసన చేసినా, జ్ఞాన విచారణ చేసినా, లేదా ఇంకెలా ఉండినా, సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి. సర్వకర్మాణి నువ్వు ఏమైనా చేస్తూ ఉండు, మనస మనస్సు చేత సన్యస్య దాన్ని విడిచిపెట్టి బ్రాహ్మీ స్థితిలో ఉండాలి. నువ్వు చెయ్యి దేనిని ఇక్కడ నిర్దేశం అనేటువంటిది దానికి ముందే నిర్దేశం అయిపోయినాయి. దానికి ముందే ఏంటంటివి కర్మలో నిత్య, నైమిత్తిక, ప్రాయశ్చిత్త, కామ్యకర్మలు, నిషిద్ధ కర్మలు అన్నీ నిశ్చయమైనాయి. దాంట్లో నేను ఇంకా ఇప్పుడు కింది స్థితికి నేను వచ్చి నేను మళ్ళా చెప్పను. నేను ఇక్కడ నిత్యకర్మ అంటేనే నువ్వు వాటికి అయిపోయింది. నిత్యకర్మ నువ్వు ఎప్పుడు చేయాలా, ఎలా చేయాలా, ఎట్లెట్లా చేయాలా, దానికి నియమం ఏంటి, నేను ఎప్పుడు ఎలా చేయ, అవన్నీ నిశ్చయం. దాన్ని ఇప్పుడు నేను చెప్పేదానికి లేను. నేను భగవద్గీత చెప్పేదానికున్నా, మీరు కూడా భగవద్గీతను వినే దానిలో మీరు వినాలి అంతే. నేను ఈ కిందికి దిగి అక్కడ మళ్ళీ నేను చెప్పట్లేదు. అర్థమవుతుంది నేను చెప్తా ఉండేది? నేను చెప్తా ఉండే స్థాయి ఎక్కడుంది? ఇది ఉత్కృష్టమైనటువంటి స్థాయి. అలా ఉత్కృష్టమైనటువంటి స్థాయిలో భగవద్గీత ఉంటుంది. అందులో ఆచార్యులు వారు ప్రశ్నోత్తరిగా చెప్పేటప్పుడు స్వయం ఉంటుంది, ఇలా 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 అనేసి. అంటే నువ్వు డైరెక్ట్గా చెప్పడం, డైరెక్ట్గా వారి యొక్క ఉపదేశం, ఆచార్యుల వారి ఉపదేశం అలా చెప్తా ఉన్నప్పుడు మనం ఇంకా అదే స్థాయిలో ఉండాల్సి వస్తుంది. ఇంకా కింద స్థాయిని పట్టుకొని చిన్నపిల్లోడు దొగ్గాతున్నాడు అట్లాంటి దాంట్లో కాదు, ఇక్కడ ఉండదు. కాబట్టి ఎందుకు నేను ఇలా ఉండాలంటే లోకాపవాదాశ్చ, లోకము నుంచి అపవాదం ఒకటి వస్తుంది. లోకం నుంచి అపవాదం ఒకటి.
5 రోజులకు ముందు ఒక స్వామీజీ ఫోన్ చేశారు. ఫోన్ చేసి అంటే స్వామీజీ ఏం చేశారంటే వేరే ఒక విషయాన్ని వాట్సాప్లో పెట్టున్నారు. సరే, వాట్సాప్లో పెట్టుంటే నేను ఇంకా దాన్ని కూడా చూసి దానిపైన నేను ఏదో ఒకటి కామెంట్ పెట్టాను, స్వామీజీ ఏంది ఇట్లా పెట్టారనేసి. సరే అని మళ్ళీ వారు ఏం చేశారంటే, దానిని చెప్పినటువంటి అతను ఒక మహాత్ముడు, ఆయన అంటే ఆయన ఒక పీఠాధిపతి, దేశములో గొప్ప పీఠాధిపతి, దేశంలో గొప్ప పీఠాధిపతి. ఆ గొప్ప పీఠాధిపతి ఏం చేశాడంటే 3 నెలలు కనిపించకుండా పోయాడు. 3 నెలలు కనిపించకుండా పోయాడు. అదే సమయంలో ఆశ్రమంలో వంట చేసే వంటశాలలో ఉండేటువంటి ఒక స్త్రీ కనిపించలేదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఆయన హిమాలయాలకు వెళ్ళారు తపస్సు చేసుకోవడానికి అని చెప్పారు. లాస్ట్కి వెతికి పట్టుకొని వాళ్ళిద్దరినీ తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయన పీఠాధిపతిగా ఉన్నారు, దేశములో గొప్ప పీఠాధిపతి. ఆయనను గురించి ఇక్కడ పెట్టాడు. ఏం స్వామీజీ ఇది అని నేను ఎట్లా పెడితే దానికి ఏమేమంటున్నా అంటే, వారు సమయంలో తపస్సు చేసుకునే దానికి వెళ్ళారు, వాళ్ళు తపస్సు చేసుకొని వచ్చారు, అంతేగాని వారికి నాకు చాలా బాగా తెలుసు అని వారు ఏంటంటో చెప్పుకొని వచ్చారు. ఇప్పుడు నేను అడిగాను అతని గురించి, ఆయన గురించి అంటే ఈయన ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు
ఈయనకే అనిపించి దాన్ని కవర్ చేశారు.
అంటే, నువ్వు మాట్లాడే మాటలోనే అది అర్థమైపోతుంది కదా, లోకోపవాదం అనేది ఉందా లేదా అక్కడ?
ఉన్నది.
అరే ఒక్కసారి నేను ఇలా ఉన్నానంటే దానికి ఒక్కటి మనం చేస్తున్నామంటే దాన్ని ఎంతమంది చూస్తుంటారు?
ప్రపంచమంతా చూస్తుంది.
చుట్టూ ఉండే వాళ్ళందరూ చూస్తున్నారు లేదా? చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తున్నారు. అది పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడలేదని అనుకుంటే పక్కలో ఉండే వాళ్ళు చూడరా? లోకంలో ఉండే వాళ్ళందరూ చూస్తున్నారు. కాబట్టి లోకోపవాదం వస్తుంది. కాబట్టి నేను శాస్త్రమును అనుష్ఠానము చెయ్యాలి. తర్వాత భవకాననాశ్చ, భవకాననాశ్చ, నేను ఒకవేళ శాస్త్రం చెప్పినట్లు ఉండకపోతే ఏమవుతుంది? పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు.
సదసద్యోని జన్మసు, తర్వాత మళ్ళా నాకు జన్మ వస్తుంది, జన్మ వస్తుంది. నేను జన్మ వచ్చేదానికే మళ్ళా ఉండేది. ఇప్పుడు అనుభవిస్తానేది చాలదా, ఇంకా నేను అనుభవించాలనా? ఏమంటే అర్థమవుతుందా? ఇప్పుడు ఇవన్నీ రావాలన్నా వద్దా? ఏమిటి? సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. దేహే ఈ దేహమునందు, దేహి దేహి అయినటువంటి దానిని ఈ సత్వరజస్తమ ఇతి, సత్వగుణం రజోగుణం తమోగుణం ఏం చేస్తున్నాయి? ఇవి సంకెళ్ళు వేసి దీన్ని ఏం చేస్తున్నాయి? బంధించేస్తున్నాయి. ఇప్పుడు నేను బంధించబడినాననున్నానా, లేకపోతే ఈ బంధము నుండి బయటపడుతున్నాననున్నానా? చూడు, ప్రతి క్షణము సత్వగుణం వచ్చి బంధిస్తుంది, రజోగుణం వచ్చి బంధిస్తుంది, తమోగుణం వచ్చి బంధిస్తుంది. ఏమంటే ఇవి బంధిస్తున్నాయని మనం చూస్తున్నామా?
లేదు.
భయపడాలని వద్దా దాని దగ్గర? అక్కడ దీనికోసం భయపడాలయా? దీనికోసం నా ఇదంతా సహజమేనండి, అదంతా నాకెవరూ చెప్పలేదండి అంటే, నీకెవరు చెప్పలేదంటే నీకు నువ్వు మనిషేనా? మనిషా? మనిషి ఉన్నా కదా, మనిషి. బుద్ధి ఉందా?
ఉన్నది.
ఉందిగా. సామర్థ్యం ఉందా? ఆరోగ్యం ఉందా? తెలుసుకోవాల్సింది ఎవరు?
ఉన్న నేనే.
నీకు ఇన్ని ఇచ్చామా? భగవంతుని నుంచి ప్రశ్న, నీకేం కావాలి, ఏం కావాలి అవి ఇచ్చామా లేదా? ఇచ్చినప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి?
తెలుసుకున్నాను.
నువ్వు తెలుసుకోవాలా. నువ్వు తెలుసుకోవాలనా, లేకపోతే నువ్వు తెలుసుకోకుండా నువ్వు పతనం అవుతూ నన్ను అనాలనా?
నేనే తెలుసుకున్నాను.
నేనేమంటున్నాను, అనన్యాశ్చింత ఎంతో మమ్మని కదా అని అన్నాను. నువ్వు నన్ను పట్టుకో, నువ్వు నన్ను పట్టుకోవయ్యా. నువ్వు నన్ను పట్టుకుంటే కదా నేను ఉండానో లేదో నీకు తెలిసేది. నువ్వు నన్ను పట్టుకోకుండానే నువ్వు పట్టుకున్న దాన్ని పట్టుకున్నట్లుగా అనుకుంటే ఎవడేం చేస్తాం? అర్థమవుతుందా? అందుకే రెండు కాళ్ళ మీద, రెండింటి మీద పెడితే పోతావు, పోయేది నువ్వే కదా.
రెండు పడవల మీద.
ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యాం అంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. ఎక్కడుంది ఈ శ్లోకం?
స్థితప్రజ్ఞస్య లక్షణాలు అంటే స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? జ్ఞాని. జ్ఞాని అయినటువంటి మహానుభావుడు కూడా తన జీవితం అనేటువంటిది జరుగుతూ ఉన్న సందర్భంలో చివరి వరకు కూడా వారిని కూడా ఈ గుణములు ఆకర్షిస్తాయి. సత్వరజస్తమ గుణాలు లోబర్చుకునే దానికి ప్రయత్నం చేస్తుంటాయి. ఆ సందర్భంలో కూడా జ్ఞాని కూడా ఎలా ఉండాలి? అప్రమత్తుడై ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలన్నింటినీ చూస్తూ ఎక్కడెక్కడొచ్చి నన్ను లోపరుచుకునేస్తుందేమో, నేను దానికి లోబడేవాడనా అని చూసుకొని ప్రతి విషయములోనూ జాగ్రత్తగా ఉండాలి. లోబడినా ఏమైపోతాను? జారిపోయి భవకానన. భవకానన, కాననం అంటే
శ్మశానం, శ్మశానం.
అడవి, చిట్టడివి. దాన్ని ఏమంటారు చూడండి, చీమలు దూరని చిట్టడవిలో, కాకులు దూరని కారడువులలో. యమధర్మరాజు గారు సావిత్రి భర్తను తీసుకుని పోతుంటే సావిత్రిదేవి వచ్చి మాట్లాడుతుందన్నమాట. పో పో వేల పొంబికన్ రావలదు రా తగదు పో పో వేల పొంబికన్ సావిత్రిని అంటాడు. చీమలు దూరని చిట్టడవిల్లో, పాములు ఎంతో కాకులు దూరని కారడవులలో నేను పోతా ఉన్నాను, నువ్వు వస్తే అక్కడ రాలేవు అంటాడు.
రాలేదు.
అది అడవి. ఇప్పుడు మనం పడతాను దేంట్లో జారితే అటు నుంచి జారి.
అలాంటి అడవి.